నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. Sakshi Malik, yes, భారత క్రీడా ప్రపంచంలో ఈ పేరు ఒక చరిత్ర. ఎందుకు అనంటే రెండు వేల పదహారు ఒలింపిక్స్లో, రియో ఒలింపిక్స్లో ఆమె కాంస్య పతకం గెలిచి భారతదేశ పతాకాన్ని రెపరెపలాడించింది. కానీ ఇప్పుడు ఆ పతకాన్ని మెడలో వేసుకొని భారత జాతీయ పతాకాన్ని రెపరెపలాడించిన ఆ చేతులు ఆ తన బూట్లని టేబుల్ మీద పెట్టి నేను ఈ ఆట నుంచి నిష్క్రమిస్తున్నా అని చెప్పి ఒక దిగ్భ్రాంతికర ఎగ్జిట్ అయితే తను తీసుకుంది. Yes, wrestling federation of India అధ్యక్షుడిగా సంజయ్ సింగ్ ఎన్నికైన మరుక్షణం భారత రెజ్లర్లు, అందులో ముఖ్యంగా సాక్షి మాలిక్ ఇంతటి కఠిన నిర్ణయం ఎందుకు తీసుకుంది, అసలు ఏంటి వీళ్ల మధ్య వివాదం, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. కేశవ్ గారు నమస్తే అండి.
నమస్తే గౌతమ్.
సార్, క్రికెట్ని ఒక మతంలా ఆరాధించి క్రికెటర్స్ని దేవుళ్ళ కీర్తిస్తున్న మన దేశంలో అంతే ధీటుగా పతకాలు తీసుకొస్తున్న మిగిలిన క్రీడల పట్ల వివక్ష ఉన్నది నిజం. కానీ సాక్షి మాలిక్ లాంటి ఒక ఇంటర్నేషనల్ స్టార్ దేశానికి ఎన్ని పతకాలు తీసుకొచ్చిందో మనందరికీ తెలుసు. అట్లాంటి స్టార్ ఇంత నిస్తేజంగా ఇంత దిగ్భ్రాంతికర ఎగ్జిట్ని అసలు కారణం ఏంటి సార్?
ఏ సాక్షి మాలిక్ కామన్వెల్త్ గేమ్స్లో గోల్డ్ మెడల్ గెలిచింది లాస్ట్ ఇయర్, అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగినటువంటి ఫోటో ఇది. ఇప్పుడు ఉన్నటువంటి దుస్థితి చూస్తే నిజానికి క్రికెట్ని ఒక మతంలా ప్రేమించేటువంటి మన దేశంలో అదొక మౌఢ్యంలా మారినటువంటి సందర్భాలను కూడా చూసాం. కానీ కొంతమంది రెజ్లర్లు నలభై రోజుల పాటు రాజధాని వీధుల్లో రోడ్లపైనే ఉండి నిరసన తెలియజెప్పినా కానీ ఈ ప్రభుత్వం న్యాయం చేయలేకపోయినందుకు సిగ్గుపడాల్సినటువంటి సందర్భం ఇది. బ్రిజ్ భూషణ్కి సంబంధించి ఒక డిస్కషన్ ఆల్రెడీ జరిగింది.
జరుగుతుంది
నేరుగా సుప్రీంకోర్టు చెప్పడము, ఢిల్లీ హైకోర్టు చెప్పడము, ఇవన్నీ అయిన తర్వాత కేసులు నమోదైనాయి. వీళ్ళందరినీ ముందు ఆ రెజ్లింగ్ ఫెడరేషన్ నుంచి అతను తప్పించాలని డిసైడ్ చేశారు. అనూహ్యమైనటువంటి నిర్ణయం నిన్న ఏం జరిగిందంటే, ఆయన వెరీ క్లోజ్ అసోసియేట్, ఆయన చాలా సన్నిహితమైనటువంటి స్నేహితుడు సంజయ్ సింగ్ కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆ ఎన్నికని నిరసిస్తూ సాక్షి మాలిక్ రిటైర్మెంట్ అనేటువంటి ప్రకటన.
రిటైర్మెంట్.
సాక్షి మాలిక్తో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఏంటంటే ఆమె ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఇంతకంటే ఇంకా డిసెంట్ ఎలా చెప్పాలి, అసమ్మతిని ఏ విధంగా చెప్పాలనేటువంటి క్రమంలోనే ఆ నిర్ణయం తీసుకున్నారు. అసలు మొత్తం స్టోరీ మనం చూస్తే కనుక గత రెండేళ్లుగా రెజ్లింగ్కి సంబంధించి, ముఖ్యంగా మహిళా రెజ్లర్లకు సంబంధించి జరుగుతున్నటువంటిది ఏంటంటే, అతను మహిళల్ని లైంగికంగా వేధింపులకు గురి చేశాడు. దానికి సంబంధించి ఒక కమిటీ కూడా వేశారు, కొన్ని ఆధారాలు కూడా సేకరించారు. కోర్టు చెప్తే కానీ కేసులు ఫైల్ చేయలేనటువంటి దుస్థితిలో మన భారత వ్యవస్థ ఉన్నందుకు అందరూ సిగ్గుపడాలి. ఇంకోటి ఏంటంటే ఆయన బీజేపీ ఎంపీ, ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ.
ఎస్, అవును.
మరి అక్కడ ఏమి అవసరాలు ఉన్నాయో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్కి, ఉత్తరప్రదేశ్ నుంచి ఎలక్ట్ అయినటువంటి నాయకుడు. ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి, హత్య కేసుతో సహా అనేక కేసులు ఉన్నాయి. బీజేపీ ఇన్ని ధర్మ పన్నాలు చెప్పేటువంటి బీజేపీ ఆయన ఎందుకు వెనకేసుకొస్తుందో చూడాలి. అయితే అది రాజకీయ కోణంలో. వీళ్ళ వైపు నుంచి చూస్తే కనుక మహిళా రెజ్లర్లకు సంబంధించి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. అయినా కానీ సంజయ్ ప్యానల్కి పదిహేనుకు గాను పదమూడు పదవులు గెలుచుకుంది. అంటే టోటల్ ఆ ప్యానల్ మొత్తం కూడా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి రేపు మేము ఏమైపోతాం అనేటువంటి ఆందోళన ఈ రెజ్లర్లకు ఉంది. అందుకనే ఆ టేబుల్ పైన షూస్ పెట్టి మరి రెజ్లింగ్కి దూరం అవుతున్నాను అనేటువంటి ప్రకటన.
సార్, క్రీడాకారులు కిట్ కానీ లేకపోతే షూస్ కావచ్చు, బ్యాడ్మింటన్ అయితే షటిల్ కావచ్చు, ఎంత ప్రేమిస్తారంటే వాళ్ళని మొక్కి కూడా వాళ్ళ ఆట స్టార్ట్ చేసే సందర్భం ఉంటుంది.
అవును
సో ఇన్నాళ్ళు అదే రింగ్ లో ప్రత్యర్థులను ఉడుంపట్టు పట్టిన ఆ షూస్ సగర్వంగా నిలబడి ఒక మహిళగా దేశ పతాకం, దేశానికి పతకం అందించి నిలబడ్డ ఆ షూస్ టేబుల్ మీద పెట్టిన ఆ ఉద్దేశం వెనక కారణం ఏమై ఉంటుంది?
అవును అంటే అది నిరసనకి పరాకాష్ట. ఇప్పుడు ఒక క్రీడాకారిని తన షూస్ తీసేసింది అంటే షూస్ వదిలేయడం అంటే ఆటను వదిలేయడం, సింబాలిక్గా దాన్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్పేటువంటి ప్రయత్నం చేసింది.
ఎస్.
కానీ ఎందుకు ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు అనే విషయాన్ని మనం ఆలోచించాల్సినటువంటి సందర్భం. ఒకసారి ఆమె ట్రాక్ రికార్డు కనుక మనం చూస్తే సాక్షి మాలిక్ సాధించినటువంటి విజయాలు, విజయాల పరంపర రెండు వేల తొమ్మిదిలో ఆమె పథకాల వేట మొదలైంది.
ఎస్, అవును.
మొదటిసారి ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్లో ఇక్కడ సిల్వర్ గెలుచుకోవడం ద్వారా చూడు, ఇక్కడ నుంచి మనం చూస్తే కనుక రెండు వేల పది కాంస్యం ప్రపంచ జూనియర్ ఛాంపియన్షిప్, రెండు వేల పన్నెండు స్వర్ణం జూనియర్ ఛాంపియన్షిప్లో స్వర్ణం వచ్చింది, రెండు వేల పదమూడులో మళ్ళీ ఇక్కడ కాంస్యం దక్కించుకున్నటువంటి పరిస్థితి కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో రజతం కామన్వెల్త్ క్రీడల్లో, రెండు వేల పదిహేను మళ్ళీ కాంస్యం ఆసియా ఛాంపియన్షిప్, రెండు వేల పదహారు ఒలింపిక్స్లో కాంస్య పతకం.
స్వర్ణం కొట్టేసింది డైరెక్ట్గా.
అంటే ప్రతి సంవత్సరం ఒక మెడల్ గెలుస్తూ వచ్చి ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై రెండు రీసెంట్గా ఆమె కామన్వెల్త్లో గోల్డ్ గెలుచుకున్నటువంటి ఇది వరకు ప్రతి సంవత్సరం ఒక పతకం దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే సార్ ఒక ఖచ్చితంగా.
ఖేల్ రత్న అంటే ఒకప్పుడు రాజీవ్ ఖేల్ రత్న అనేవాళ్ళు, ఇప్పుడు ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అని చెప్పని ఏదో క్రీడాకారులను నెత్తిమే పెట్టుకుంటాం అని చెప్పని గవర్నమెంట్ మార్చింది, క్రీడాకారులను రోడ్డు మీద వదిలేసింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం.
అవును.
ఇంకా చెప్పాలంటే సూటిగా పద్మశ్రీ ఇచ్చారు రెండు వేల పదిహేడులో. ఇన్ని భుజకీర్తులు ఉన్నటువంటి ఒక క్రీడాకారిని తన షూస్ని నేరుగా బల్ల పైన పెట్టి నేను ఇంక ఈ ఆటను వదిలేస్తున్నానని నిరసన తెలియజెప్తున్నప్పుడు ఎందుకు ప్రభుత్వాలు కానీ ఎందుకు క్రీడాశాఖ మంత్రి కానీ స్పందించలేదు? వాళ్ళు ఒకటే పాయింట్ అడుగుతున్నారు, మేము ఆందోళనను విరమించేటువంటి క్రమంలో మాకు కొన్ని హామీలు ఇచ్చారు. అలానే ఈసారి రెజ్లింగ్ ఫెడరేషన్కి చాలామంది మహిళలు, ఎందుకంటే ఒలింపిక్స్లో మనకి పతకం తెచ్చినటువంటి అతి కొద్ది క్రీడల్లో రెజ్లింగ్ ఒకటి, అంత ముందర వెయిట్ లిఫ్టింగ్లో వచ్చినటువంటి పరిస్థితి, ఆ తర్వాత షూటింగ్లో వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
యా, అవును.
రెజ్లింగ్లో ఎక్కువ పతకాలు వచ్చినాయి, పురుషులు కావచ్చు మహిళలు కావచ్చు. కాబట్టి
భారత్ ప్రాతినిధ్యం ఉందంటే పతకం గ్యారంటీ అనే స్థాయికి వస్తాం ఈరోజు.
ఇండివిజువల్ మెడల్స్ అనేవి వచ్చింది మొదటిసారిగా మనకి రెజ్లింగ్, వెయిట్ లిఫ్టింగ్, రెజ్లింగ్ వీటిలోనే వచ్చింది. అలాంటి క్రీడకి సంబంధించి ఎంత జరుగుతున్నా కానీ కేంద్రం జోక్యం చేసుకోవద్దు, క్రీడల శాఖ మంత్రి ఒక హామీ ఇచ్చారు రెజ్లింగ్ రెజ్లింగ్ ఫెడరేషన్కి మహిళా అధ్యక్షురాలు అయ్యేలాగా చూస్తాము ఈసారని. బట్ ఆ హామీ నెరవేర్చలేదు. ఇప్పుడు మళ్ళీ అటు తిప్పి ఇటు తిప్పి అతనికి బ్రిజ్ భూషణ్కి అత్యంత సన్నిహితమైనటువంటి సంజయ్ సింగ్ ఆయన ప్యానల్ పదమూడు మంది పదవులు చేపట్టబోతున్నారంటే ఇప్పటి వరకు నాలుగు గోడల మధ్య జరిగినటువంటి అరాచకాలు ఇక బహిరంగంగా జరిగిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
ఒక
వినేష్ ఫోగట్, సాక్షి, బజరంగ్ పూనియా వీళ్ళందరూ కూడా అగ్రశ్రేణి రెజ్లర్స్, వాళ్ళందరూ చేసినటువంటి విమర్శ అది.
పూనియా సార్ ఒక ఒక పాయింట్ ఖచ్చితంగా మాట్లాడుకుందాం. గెలిచిన సంజయ్ సింగ్ కూడా మాట్లాడడం లేదు తెలియదు, కానీ బ్రిజ్భూషణ్ చేసిన ఒక కామెంట్ బాగా వైరల్ అవుతున్న పరిస్థితి సార్. ఈ రెజ్లింగ్ కి పట్టిన గ్రహణం వీడిపోయింది, మేము గెలిచాము, నేను చెప్పాను కదా, చూశారు కదా అని తను మాట్లాడిన మాటల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
అంటే ఇప్పుడు అది ఇప్పుడు క్రీడల శాఖ మంత్రి ఏం చెప్తారు? అనురాగ్ సింగ్ ఠాకూర్ని చాలా సందర్భాల్లో ఈ విషయంలో వాళ్ళతో కూడా సంప్రదింపులు జరపడంలో ఆయన కూడా కీలక పాత్రధారి. అంటే ఏమీ తప్పు జరగలేదంటారా? న్యాయస్థానాలు ఇచ్చినటువంటి డైరెక్షన్స్కి కేంద్ర ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది అనేది ఇక్కడ మనకి జాతీయ స్థాయిలో అది రాజకీయ కోణం. మనకి దేశం పరువు నిలబెట్టినటువంటి క్రీడల్లో రెజ్లింగ్ ఒకటి.
కరెక్ట్.
అలాంటి రెజ్లింగ్ ఇప్పుడు అబాస్పాలు అయ్యేటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి సందేహాలు కలుగుతున్నప్పుడు నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఉంది. ఈ మధ్య జరిగినటువంటి ఒలింపిక్స్లో కానీ ఇతర క్రీడల్లో కానీ మనం చాలా పతకాలు సాధించామని గర్వంగా ఫీల్ అవుతున్నాం కదా.
అవును
ఆ గర్వం అంతా కూడా క్రీడాకారుల వల్ల వచ్చింది, ప్రభుత్వాలు ఏమీ చేయలేదు. మన అదృష్టం బాగుండి క్రీడాకారుల్లో సామర్థ్యం పెరిగి వాళ్ళ సాధన శక్తి పెరిగి వాళ్ళకి తగ్గట్టుగా అవకాశాలు పెరగడం వలన పతకాలు పెరిగినాయి తప్పితే ప్రభుత్వాలు చేసింది ఏమీ లేదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
అవును యా
రాజకీయాలు తప్పితే క్రికెట్ కూడా ఇప్పుడు అలానే ఏడుస్తుంది.
యా
ఒలింపిక్స్లో వరల్డ్ కప్లో ఏదో పతకాలు మెడల్ కొట్టేస్తారు, విన్నర్స్ అవుతారు అనుకుంటే చివరి నిమిషం వరకు అంత ఆ ఒక గ్రౌండ్ నిర్ణయమే మొత్తం జీవితాన్ని మార్చేసినట్టుగా జట్టు తలరాతను డిసైడ్ చేసింది.
అవును sir.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఈ ఇది కూడా అలాంటి పరిస్థితి వస్తుంది. కేంద్రం ఇందులో ఎంతవరకు సారు అంటే ఒకటి ఎన్నిక పరంగా గెలిచారు కాబట్టి మేమేం చేయలేమని చెప్పి తప్పించుకోవచ్చు, బట్ న్యాయ పోరాటానికి ఇంకా ఒక స్కోప్ ఉంది కాబట్టి న్యాయ పోరాటం ద్వారా అయినా న్యాయం జరుగుద్దేమో మనం వేచి చూడాలి దీనిలో.
Yes right sir, thank you sir. Right, ఇది మొత్తంగా చూసుకుంటే ఒక అగ్రశ్రేణి క్రీడాకారిణి తన నిర్ణయం, రిటైర్మెంట్ నిర్ణయం మొత్తం ఆ దేశానికి సంబంధించిన క్రీడాకారులందరినీ నివ్వెరపరిచింది. ఎందుకంటే రెజ్లింగ్ ఉంది అని అంటే ఖచ్చితంగా దాంట్లో పతకం సాధిస్తామన్నారు. ఒలింపిక్స్ కావచ్చు, కామన్వెల్త్ కావచ్చు, ఆసియా క్రీడలు కావచ్చు, ఇటువంటి ఏ క్రీడలైనా సరే ఖచ్చితంగా పతకం సాధించే రంగం ఏదైనా ఉందంటే అది ఆ గేమ్ కి సంబంధించి రెజ్లింగ్ ఖచ్చితంగా అంటారు. కానీ అటువంటి పతకాలు అందించిన ఆ చేతులు, ఆ కాళ్ళు, ఆ ఆ కళ్ళు ఇప్పుడు కన్నీళ్లు కారుస్తున్నాయి. నిజంగా చాలా బాధాకరం. కాకపోతే ఒక స్కోప్ అయితే కనిపిస్తుంది. ఆ బ్రిజ్భూషణ్ సంబంధించి రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు ఉన్నా న్యాయ పోరాటం మాత్రం ఒక అంశం కనిపిస్తుంది. మరి మన రెజ్లర్లు ఆ విధంగా ముందుకెళ్తారో లేదో, వెళ్తే పరిస్థితి ఏంటనేది కూడా వేచి చూద్దాం. Thank you.